అనకాపల్లి జిల్లా పాయకారావుపేట నియోజకవర్గంలో ఓ మహిళ ఆందోళనకు దిగింది రోడ్డుపై బైఠాయించి కక్షపూరితంగా తన ల్యాబ్ను సీజ్ చేశారంటూ ఆరోపణలు చేసింది తన గొంతులో ప్రాణం ఉండగా తన భూమి ఇవ్వనని తన కుటుంబానికి హోంమంత్రి అనిత వల్ల ప్రాణహాని ఉందని ఆరోపించింది ప్రాణం పోతే మంత్రితే బాధ్యతని స్పష్టం చేసింది పదవి చేతిలో ఉందని ఇబ్బంది పెడతారా ఓటేసిన ప్రజలకు మాట్లాడే హక్కు లేదా అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది అంటే ముందుగా ప్లాన్ గా వచ్చారు ఈరోజు ప్లాన్ గా వచ్చి చేశారు ఇది అంతా హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఒత్తిడి వల్ల చేయవలసి వచ్చింది ఇది లేకపోతే అనకాపల్ జిల్లాలో ఇంకా చాలా ల్యాబ్లు ఉన్నాయి ఎన్ని ల్యాబ్లు ఉన్నాయి ల్యాబ్లు రిజిస్ట్రేషన్ లేవు ఈరోజు పక్క పిల్ల ల్యాబ్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఏ ల్యాబ్లు పాదాలిస్తున్నారు ఈరోజు ఈరోజు కక్షాపూరితంగా వ్యవహరిస్తున్నారు ఈరోజు అంతాని

భూమిస్తావా అస్సలే మనం పోయిన ఆవిడే బాధ్యత ప్రాణహాని ఉంది అది కూడా హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ వల్ల నా కుటుంబానికి నాకు ప్రాణ హాని ఉంది నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టిన హోమ్ మినిస్టర్ Mga minister, down, down! Mahilalabat daw ang minister! చేసి నా జీవనోధారం బాగొట్టేసి ఒక మహిళ తరపున ఇంత కక్షాపూరితంగా చేస్తున్న రాజకీయం ఆవిడకి ఎవరండి హోమ్ మినిస్టర్ ఇచ్చారు ఎవరు ఇచ్చారండి ఆవిడకి హోమ్ మినిస్టర్ మహిళల మీద ఇబ్బంది పెట్టడానికి ఇచ్చారా హోమ్ మినిస్టర్ ఆవిడకి మహిళల తరపున అటు మళ్ళీ ఆ ఇలాకాలో నియోజకవర్గంలో ఒక మహిళని ఇంత దోహరణంగా ఇంత పెట్టిన మహిళల తరపున హోమ్ మినిస్టర్ ఆవిడకి ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఆవిడకి ఇలాంటి రాజకీయం చేయడానికి చెప్పి అంటే ప్రతి ఒక్కరి చేతలో రాజకీయం కావాలి ఈ రోజు గెలవాలంటే రాజకీయం కావాలి ఇప్పుడు ప్రతి ప్రతి మనిషి చేతిలో రాజకీయం ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే రాజకీయం పట్టుకుండాలనుకోండి ఈ రోజు నియోజకవర్గంలో ప్రజలు మాట్లాడేందుకు లేదు సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాల్సిందే రక్షణ రాజకీయం చేసిన హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి ఈ రోజు నాకు ఏ రకంగా నోటీస్ ఇచ్చి ఈ రోజు మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఈ రోజు నా చేయడం జరిగింది దూనిలో కూడా ల్యాబ్ చేయడం జరిగిందండి పార్ట్నర్షిప్ ఉందని రోజుకు ల్యాక్ కూడా సీల్ చేయడం జరిగింది మెడికల్ డిపార్ట్మెంట్ రాకుండా ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆదేశంతో వచ్చి సీల్ చేశారు ఇంకా బాబు నా దగ్గరికి మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చారు పాపము ముగ్గురు కలిసి వచ్చారు పాపం అదైతే ఎవరూ రాకుండానే సీట్ చేశారు దీని అన్ని చూస్తే కక్ష్యాపృత్తు రాజకీయం కాదా ఇది గత ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఈ ల్యాబ్ లాఫీల్డ్ కొనుక్కొని కట్టుకోండి ఎవడులో కావచ్చు ఇలా కక్షాభూరిత ఈ రోజు ల్యాబ్ మూతతే సరిపోదు అక్కడ సమాధానం చెప్పాల్సిందే హోం మినిస్టర్ సమాధానం చెప్పాలి దీనికి పర్యవసానం ఓ మినిస్టర్ అనుభవించాల్సిందే ఈ రోజు ఒక ల్యాబ్ అని చెప్పి ఈ రోజు చిన్న చూపు చూసి ప్రజలే కదా ఏమి చేయలేరు వాళ్ళకి వెనకలను ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలని చెప్పి ఈరోజు హోమ్ మినిస్టర్ కక్ష రాజకీయం చేస్తున్నారు ఒక నా విషయమే కాదు అక్కడ రాక పార్కులో ధర్నా చేసే ప్రతి ఒక్కరిని కూడా ఇదే రకంగా ఇబ్బంది పెడుతున్నారు హోమ్ మినిస్టర్ వెనకాతుల నుంచి మీకు అబ్బాయి ఇస్తామని చెబుతున్నారు ఏ వెనక నుంచి ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ వస్తున్నారు అంటే ఆర్థికంగా దెబ్బ కొడితే వాళ్లే వచ్చి భూములు ఇస్తారా అన్న ఒక్క నినాదం ఎవ్వరు ఎవ్వరు కొంతలో ప్రాణం ఉండగా నా భూమి ఇవ్వను హోమ్ మినిస్టర్ చెప్తున్నాను కక్షాభూరిత రాజకీయాలు మానుకోండి లేదంటే మీ రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది ఈ రోజు ఒక మహిళ మీద మీరు ఇంత దారుణమైన చర్య చేసినందుకో